Audio Jungle.
పేరు భగవతి నేను ఆరవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు వేమన శతక పద్యాలు రెండు. భూమి నాది అన్న భూమి ఫక్కున నవ్వు, దానహీనుని చూసి ధనము నవ్వు, కదన భీతుని చూసి కారుణ్య నవ్వు, విశ్వదాభిరామ వినురవేమ. భూమి నాది అనే అహంకారంతో ప్ర ప్రవర్తించిన వారిని చూసి భూమి పగలబడి నవ్వుతుంది. నా ఈ ధనం నాది అనే మమకారంతో ధనం జోలికి పోని వాడిని చూసి ధనం నవ్వుతుంది. యుద్ధం అంటే భయపడే పిరికి వాడిని చూసి యముడు నవ్వుతాడు. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్టు కనకంబు మ్రోగును. విశ్వదాభిరామ వినురవేమ.
చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యము కొంచెమైననదియు కొదవగాదు. విత్తనము మర్రి వృక్షమున కొంత విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, మంచి మనసుతో చేసిన పుణ్యము కొంచెమైనా దాన్ని అది తక్కువగా భావించరాదు. ఎందుకంటే మర్రి చెట్టు యొక్క విత్తనం చాలా చిన్నది, అయినా చెట్టు పెద్దది కదా. ఆత్మశుద్ధి లేని యాచారమదియేల, బాణశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ.
చంపదగిన ఎట్టి శత్రువు తన చేతికి తన చేతికి చిక్కినా కీడు చంపదగిన ఎట్టి శత్రువు తన చేతికి తన చేత చిక్కినా కీడు చేయరా, కొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. భావం: చంపదగిన ఎట్టి శత్రువు తన చేతికి చిక్కినా గాని కీడు చేయడు. ఎందుకంటే ఏదో ఒక ఉపకారం చేసి పంపిస్తే చాలు కదా అని అనుకుంటాడు.
I am A section in Y V S N G School. నేను పట్టు పట్టరాదు. ఫస్ట్ వన్ పట్టు పట్టరాదు, పట్టు విడువరాదు, పట్టిన బియ్య బట్టవలే పట్టు విడుచుట కంటే పడి చావడమే మేలు. విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఏదైనా పనికి ముందు పట్టు పట్టకూడదు. ఆ పట్టు పట్టిన తర్వాత పట్టును విడవకూడదు. ఆ పట్టు విడివినా ఒక చచ్చినా ఒకటే, చచ్చినా ఒకటే.
Second, చదివి ఎన్ని నేర్చిన గాని హీనుడవ గుణము మానలేడు. బొగ్గు పాలగడుగా పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. బొగ్గును పాలతో ఎంత కడిగినా కానీ దాని మలినం పోనట్లే. అలాగే ఎంత విద్యలు నేర్చినా కానీ, ఎన్ని మంచి గుణాలు చెప్పినా కానీ అల్పుడు తన చెడ్డ గుణాన్ని మానలేడు. అంటే చదువు అనేది మనిషికి సంస్కారం నేర్పాలని భావం. Thank you. పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. పూజ కన్నా మెచ్చ బుద్ధి ప్రధానంబు, మాట కన్నా మెచ్చ మనసు దృఢము, కులము కన్నా విలువ గుణము ప్రధానము ప్రధానంబు విశ్వనాభిరామ వినురవేమ.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు ఎం విద్యార్థి. నేను ఎనిమిదవ తరగతి ఆదిత్య హై స్కూల్లో చదువుతున్నాను. నేను ఇప్పుడు రెండు వేమన పద్యాలు చెప్పబోతున్నాను. మొదటి పద్యం: వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుచ్చితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యానికి భావం: ఒక చిన్న వేరు పురుగు చేరి వృక్షం మొత్తటిని పాడు చేస్తుంది. ఒక చిన్న చీడ పురుగు చేరి చెట్టు మొత్తటిని చీల్చివేస్తుంది. అలాగే ఒక కుచ్చితుండు చేరి, అంటే చెడ్డవాడు చేరి ఒక మంచి ఒక మంచి గుణవంతుణ్ణి చెడగొడతాడు. రెండవ పద్యం: ఇగనేమి ఇరుమారు ముమ్మారు కాచి అతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరి చేర్చరాదయా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యానికి భావం: ఇనుము విరిగిపోతే దానిని కాల్చి రెండు లేదా మూడు సార్లు అతికించవచ్చు. కానీ మన కఠిన మాటల వల్ల మనసు విరిగిపోతే మాత్రం అది ఎప్పటికీ కలవలేదు.
ప్రఖ్యాతిగాంచిన సిరిపురంలో వేమన విగ్రహాన్ని వేమన సేవా సమితి ఆధ్వర్యంలో శివాలయం వీధిలో సుధా థియేటర్ ఎదురుగా ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ఏడాది నుంచి వేమన సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఏడు విద్యార్థిని విద్యార్థులకు వేమన శతక పద్యాలు పోటీ మరియు వేమన చిత్రపటం చిత్రలేఖనం పోటీ, వ్యాసరచన మరియు వక్తృత్వ పోటీలను ప్రతి ఏడాది జరుపుతూ వారికి బహుమతి ప్రదానాలు కూడా అందజేస్తూ ఉన్నాము. కారణము, వేమన నాడే భావి తరాల వారికి ఆదర్శనీయమైనటువంటి సందేశాలను తన యొక్క శతక పద్యాల రూపంలో సమాజానికి అందించడం జరిగినది. అటువంటి మహనీయుని యొక్క జయంతి వేడుకలను జరుపుకుంటూ భావి తరాల భావి సమాజ నిర్మాతలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఆ వేమన రచించినటువంటి శతక నీతి పద్యాల యొక్క సారాంశాన్ని వారికి అందజేస్తూ భవిష్యత్తులో వారు ఈ సమాజానికి మార్గనిర్దేశనం చేస్తూ సమాజంలో హితోధికంగా సేవలందించే రీతిలో వారు తయారు కావాలన్నటువంటి ఉద్దేశంతో వేమన సేవా సమితి సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ వేమన సేవా సమితికి అధ్యక్షులుగా, గౌరవాధ్యక్షులుగా డాక్టర్ నాగదస్తగిరి రెడ్డి గారు మరియు శెట్టిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి గారు గౌరవాధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నారు. అలాగే ఈ సేవా సమితికి అధ్యక్షులుగా మురికోటి సూర్యనారాయణ రెడ్డి గారు మరియు ప్రధాన కార్యదర్శిగా గజ్జల వెంకటేశ్వర రెడ్డి, కోశాధికారిగా సాయి కుమార్ తెలుగు పండితులు మరియు ఇంకా విజయమోహన్ రెడ్డి ఉపాధ్యక్షుడు, ఉపాధ్యక్షులు బూతూరు వెంకటరామరెడ్డి కార్యదర్శి, తరువాత కార్యవర్గ సభ్యులుగా దొంతు మురళీకృష్ణ, పల్లా కృష్ణ వీళ్ళందరూ కూడా కొనసాగుతూ ఉన్నారు. కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహించేటందుకు మన జిల్లా శాఖ గ్రంథాలయం అనిబిసెంట్ మున్సిపల్ ఆవరణంలో ఉన్నటువంటి గ్రంథాలయ అధికారిణి గారు మరియు వారి సిబ్బంది మనకు సహకారం అందిస్తున్నారు. ఈ సందర్భంగా మన వేమన సేవా సమితి పక్షాన, విద్యార్థిని విద్యార్థుల పక్షాన జిల్లా శాఖ గ్రంథాలయానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరము కూడా ఈ వేమన జయంతిని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ పరంపర ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు భావి సమాజ నిర్మాతలు కాబట్టి వారిలో వేమన యొక్క సందేశాన్ని నింపి వారు ఉన్నతంగా ఎదిగేలాగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ.
ప్రతి ఒక్కరికి కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతోటి శుభాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో జడ్జెస్గా మన మద్దిలేటి సారు, దేవేంద్రుడు సారు మరియు గోపాలరావు సార్ గారు పాల్గొంటూ ఉన్నారు. అలాగే ప్రముఖ బాల సాహితీవేత్త, వారిని వేదికలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత మన బాలల బాబు, బాలల కథల బాబు, నాడు పెద్ద పసుపులలో పాల బుగ్గల బాబు, నేడు పొదలటూరులో పేరెన్నికగన్న మన కథల బాబు, చదువుల బాబు, వారు కూడా న్యాయ నిర్ణేతగా మనకు ఇచ్చేశారు. ఇప్పుడే వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వేమన సేవా సమితి పక్షాన వారికి హార్దిక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే రాయలసీమలోనే బాల సాహిత్యంలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకున్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తిగా ఆయన గుర్తింపబడ్డారు. వారికి వేమన సేవా సమితి పక్షాన, గ్రంథాలయ శాఖ పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, హార్దిక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈ కార్యక్రమంలో తెలుగు పండితులు మన సార్ కూడా, సుధాకర్ సార్ కూడా పాల్గొనడం జరిగింది. మేడం గారు తమ యొక్క సందేశాన్ని క్లుప్తంగా అందజేస్తే వీరందరూ కూడా మళ్ళీ తర్వాత అధ్యక్షుల వారు చివరిలో వారి సందేశాన్ని అందజేస్తారు. మేడం గారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, వేమన సేవా సమితి సభ్యులకు, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి విద్యార్థులకు, తల్లిదండ్రులకు నా యొక్క నమస్కారములు. ఇక్కడ ముఖ్యంగా ప్రతి సంవత్సరము యోగి వేమన సేవా సమితి వాళ్ళు ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది ఎంతైనా హర్షించదగ్గ విషయము. ముఖ్యంగా ఈ కంప్యూటర్ యుగంలో విద్యార్థులు ఏమంటే ఎంతసేపునా ఫోన్లకు అలవాటు పడి వాళ్ళు నేర్చుకోవాల్సిన పద్యాలు నేర్చుకోవడం లేదు. మేము చదివే టైంలో వేమన శతకము, బద్దెన శతకము, సుమతి శతకాలు ఈ విధంగా ప్రతి ఒక్కటి నేర్చుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. కాబట్టి వీరు కూడా పిల్లలు ఆ దిశగా ప్రయాణించాలనే ఉద్దేశంతో వేమన సేవా సమితి వాళ్ళు వాళ్ళ విద్యా విద్యార్థులకు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం ఎంతైనా హర్షించదగ్గ విషయము. కాబట్టి విద్యార్థులు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకొని మీ మేరకు మీ చదువు అయి అయిపోయే లోపల టెన్త్ క్లాస్ లోపల కనీసము వేమన శతకాలు ఒక పది, బద్దెన శతకాలు ఒక పది, సుమతి శతకాలు, ఈ శతకాలు ఎట్లా అంటే ప్రతి ఒక్క అంటే మనం ఏ విధంగా సొసైటీలో జీవించాలా, పెద్దలను మనం ఏ విధంగా గౌరవించాలా, మన సంస్కృతి సాంప్రదాయాలను మనం ఏ విధంగా పాటించాలనేటి పద్యాల రూపంలో ఆ కాలంలోనే వాళ్ళు రచించి పెట్టినారు. కాకపోతే ఈ ఈ యొక్క కార్యక్రమం ఎట్లా అంటే వాళ్ళు వచ్చే నెక్స్ట్ తరానికి తెలియడం లేదు. అందుకోసమే నెక్స్ట్ వచ్చే తరానికి కూడా వీటన్నిటి గురించి వీటన్నిటి గురించి తెలి తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ సేవ సమితి, వేమన సేవా సమితి వారి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతైనా మెచ్చుకోదగ్గ విషయమే. ఇప్పుడు విద్యా విద్యార్థులు ఎంతసేపు చదువులో మాత్రమే ఉంటున్నారు. టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ తో పాటు ఈ వేమన పద్యాలు, శతక పద్యాలు, పద్యాలు, సుమతి శతకాలు నేర్చుకోవడం వల్ల మనము సొసైటీలో ఏ విధంగా జీవించాలి, మన నెక్స్ట్ ఏ విధంగా మనము ఉండాలి అనే సందేశాన్ని పద్యాల ద్వారా ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా విద్యార్థులు మీరు చదువుకునే టైంలో మిగతా టైంలో కొన్ని కొన్నింటినైనా శతక పద్యాలు నేర్చుకొని మీరు వాటిని పాటించాల్సిందిగా కోరుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క వేమన సేవా సమితి వారి యొక్క కార్యక్రమాలు నిర్విఘ్నంగా ప్రతి సంవత్సరము చేస్తున్నందుకు వారికి మరొకసారి గ్రంథాలయం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. Thank you.
అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు. ఇక్కడికి విచ్చేసేటువంటి విద్యార్థిని విద్యార్థులకు శుభాశిస్సులు. ప్రతి సంవత్సరం కూడా యోగి వేమన సేవా సమితి ఆధ్వర్యంలో పద్యపఠన పోటీలు నిర్వహిస్తున్నారు. ఒక సంకల్పంతో, మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఎప్పుడూ ఏ సంవత్సరం కూడా నిలిపివేయకుండా వారు నిర్వహిస్తున్నారు. పిల్లలకు ప్రెజెంటేషన్లు, మెమంటోలు, ప్రశంసా పత్రాలు ఇస్తూ ప్రోత్సహిస్తున్నారు. అయితే ఈ యోగి వేమన పద్యాలంటే ఆ వేమన యోగి ఎక్కడి వాడో కాడు, మన కడప జిల్లా అయింది. ఏ జిల్లా? కడప జిల్లా. సుమతి శతకం చదువుతున్నారు మీరు. బద్దెన, ఆయన పూర్తి పేరు బద్య బద్దెన భూపాలుడు, రాజు. ఆయన ఒక రాజుగా ఉండి కూడా ఆయన సుమతి శతకం రాశాడు. రాజ్యాన్ని పరిపాలించే ఒక రాజు ఉండి కూడా సాహిత్యం మీద ఉండేటువంటి ఆ అభిలాషతో, కోరికతో అంత సమాజాన్ని పరిశీలించి సుమతి శతకం రాశాడు ఆయన. ఈ యోగి వేమన కూడా కూడా రాజవంశమే, ఆయన కూడా రాశాడు. అయితే వేమన పద్యాల పోటీలంటే చదువుకోవడానికి, మనం ఇక్కడ ఒప్పజెప్పడానికి, బైహార్ట్ చేసి కేవలం ఒప్పజెప్పి బహుమతులు తీసుకోవడానికి కాదు ఈ శతకం ఉండేది. అందులో ఉన్నటువంటి భావాన్ని మనం ఏం చేయాలా? గ్రహించాలా. భావా భావాన్ని గ్రహించి ఆ భావాన్ని నిత్య జీవితంలో అన్వయించుకొని ఆ యొక్క మంచిని మనము జీవితంలో ఉపయోగించుకున్నప్పుడు మనము ఉన్నత స్థాయికి చేరుకుంటాము. అంతే తప్ప ఊరికే మన బైహా బైహార్ట్ చేయడానికి, బట్టి పట్టడానికి, ఒప్పజెప్పి ప్రజెంటేషన్స్ కోసం ఇది ఇది కేవలము ప్రథమ స్టేజీ మొట్టమొదట అంతే. దీని అంతరార్థం ఏమంటే పద్యాల యొక్క భావాన్ని మనము జీవితంలో ఉపయోగించుకోవాలా. ఉపయోగించుకొని అందులో ఉన్నటువంటి మంచిని మనం గ్రహించి మంచి యొక్క ఉన్నత స్థాయికి మనం చేరుకొని భావి భారత పౌరులుగా ఒక మంచి సమాజానికి మనకు ఒక రుజుమార్గంలో నడుస్తూ మంచి సమాజాన్ని నిర్మించేటువంటి యువకులుగా భావ భవిష్యత్తులో ఎదగాలనేటువంటి ఉద్దేశంతో ఈ పోటీలు పెడుతున్నారు వీరు. కాబట్టి భావాన్ని గ్రహించండి, భవిష్యత్తులో వాటి యొక్క అర్థాన్ని భావాన్ని అన్వయించుకొని మంచి జీవితాన్ని అలవర్చుకోవాలని చెప్పి ఈ సందర్భం కోరుతున్నాను. నిన్నటి దినం రాజమహేంద్రవరంలో తెలుగు భాషా దినోత్సవాలు జరిగాయి. మూడు రోజులు రాజరాజ నరేంద్రుడు పట్టాభిషేకం జరిగి ఇప్పుడు వెయ్యి సంవత్సరాలు అవుతుంది. ఆయన తెలుగు భాష కోసం ఎంతో కృషి చేశాడు. వెయ్యి సంవత్సరాల క్రితము తెలుగు భాష కోసం కృషి చేసేటువంటి ఆయన పట్టాభిషేక మహోత్సవాన్ని అక్కడ జరిపారు ఘనంగా మూడు మూడు రోజులు. అయితే నేను రెండు రోజులు అక్కడ ఉన్నాను. రాత్రి బయలుదేరి రావడం ఆలస్యమైంది. తొమ్మిది తర్వాత ఇక్కడ దిగాను ప్రొద్దుటూరులో. కాబట్టి ఇక్కడ రావడం ఆలస్యమైంది కాబట్టి క్షమించవలసింది ఈ సందర్భం కోరుకుంటున్నాను. ధన్యవాదం.
అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు వేమన సమితి నిర్వహించే ఈ కార్యక్రమం సందర్భంగా శుభాశీస్సులు. ముఖ్యంగా వేమన గురించి మన పెద్దలందరూ కూడా వివరించారు. వేమన ఎలా ఉంటాడు అనేది మనకు తెలియాలి. తెలియాలంటే చిత్రలేఖనంలో మనము దాన్ని నిరూపించాలి. అంటే ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ వచ్చేసి రకరకాల పోటీలు నిర్వహించి మన పట్టణంలోనే ప్రాముఖ్యంగా నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా చిత్రలేఖనం కూడా పెడుతున్నారు. పిల్లలకు మన రాబోయే అంటే జరిగిపోయిన భారతము, రామాయణము ఈ చిత్రకళల గురించి తెలియజేస్తాయి చిత్రాలు. చిత్రలేఖనం లేనిది మనకు భాగవతం కానీ భారతం కానీ ఇవన్నీ ఏం లేదు. కాబట్టి ఇది ఒక పద్యపఠనం ఉంటుంది. ఆ పద్యపఠనంలో ఈ చిత్రలేఖనం ద్వారా చూపిస్తే పిల్లలకు అందరికీ అర్థమవుతుంది. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
ఇక్కడ కూర్చున్న పెద్దలకు, ఇక్కడ వచ్చే పిల్లలకు, మా కమిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. నేను మామూలు చిన్న రైతు బిడ్డగా నేను ఉంటాను. నాకంటూ చదువు ఎక్కువ ఏం లేదు. అయినా కానీ భగవంతుడు నాకు కొన్ని రూపురేఖలు రుద్దాడు నా మనసుకు. దాన్ని ఎప్పుడూ నేను పాటిస్తూనే ఉంటాను. ఒకరేదో ఇస్తారని కానీ, ఒకరేదో నన్ను ముందుకు పంపిస్తారని కానీ చెప్పి నేను నడకబోయాను. నా వ్యక్తిగతంగా నా మనస్సాక్షికి చెప్పే ప్రతి పని ఓటమనేదే లేకుండా నేను సర్వీస్ చేస్తాను. అది నాకు దేవుడిచ్చిన వరంగా భావిస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు వేమన విగ్రహం పెట్టేటప్పుడు కూడా అంతకుముందు మూడేళ్ల నుంచి ఆయన నీళ్లు పోస్తా వచ్చేవాళ్ళు. నాగేశ్వర రెడ్డి ఉంటే సీను సారు అంతా వచ్చి చూసేవాళ్ళమే. దాన్ని ముందుకు తీసుకోలేకపోయినాము. ఎందుకో ఒక రోజు ఇరవై నిమిషాల లోపలనే కూర్చున్నాక అందరూ దీనికి వండుకొని ఉంటే సీను నాలుగు లక్షల యాభై వేలు ఖర్చు అవుతుంది అన్నాడు. ఎవరు తెస్తారన్నారు. అప్పుడు ఈ ఉండబోయిన వ్యక్తులు అందరం మారినే ఉన్నాము. ఎవరు అయితే నేను గొప్పని కాదు, ఆ మాట చెప్పడం గొప్ప కాదు అది. అందరం ఉన్నాం కానీ ఎవరు ముందుకు చెప్పలేకపోయినారు. నేను ఉండాల్సి అనుకోని ఎంత ఎంత అన్నాడు. సార్ నేను తెస్తానని చెప్పిన చెప్పిన గంట లోపల ఫోన్ చేస్తే ఆరు గంటల లోపల నాకు లెక్క వచ్చింది. అంతే, మళ్ళీ మరుసటి రోజు కూడా కాదు. ఆ విగ్రహం పెట్టిందని చెప్తున్నాను నేను. నాకు నేను పుట్టిన ఊరి కాడి నుంచి ఇంతవరకు నాకు ఆ విగ్రహానికి డబ్బులు ఇచ్చారు నేను ఫోన్ చేస్తే అది నా గొప్ప ఏం కాదు, నా మీద ఒక నమ్మకము, భగవంతుడు ఇచ్చిన నాకు వరంగా కోరుకొని అప్పటికప్పుడే సీను సార్ ఉండే సీను సార్ అందరూ కలిసి సారు దాన్ని పదిహేను రోజుల నుండి మేము దాన్ని నిలబెట్టి చేసినాము. నాకు ఎంతో గర్వకారము. అయితే దాని ప్రోగ్రాంకు ప్రతి సంవత్సరము ఆయన రాసిన పద్యాలు నేను ఎప్పుడో పిల్లప్పుడు విన్నా, ఏమో అదొక పద్యం నాకు తల్లిదండ్రులను తెలియని పుత్రుడు అనే మాట ఒకటే నాకు పూర్తి ఉంది, కానీ అన్ని పద్యాలు ఉంటాయి కానీ నాకైతే అంత లోతేం తెలియదు. కానీ అది ఒకటి ఎప్పుడు మనసులో పెట్టుకోండా ముందు తల్లిదండ్రుల గురించి చెప్పేది అని దానిపైన నాకు ఒక తృప్తి ఉంది. ఎందుకంటే నాకు ఎప్పుడు ఒక నమ్మకం ఉంది కాబట్టి ఆయన చేసిన దానికి చేసిన అందరి ఆశీస్సులతో నేను ముందుకొచ్చి నేనేం చేయలేదు, నాకు అందరూ సహకరించారు, బలం చేకూర్చారు నేను చేసేదానికి. ఆ బలానికి నేను ఎప్పుడు ముందంజ ఓటమి లేకుండా చేసిన. ఈ వేమన పద్యాలు ప్రతి సంవత్సరం చెప్తున్నారు కాదు కాదు అవతల ఏముండదు, నేను రాలిపోయినంత కావాల్సిన వాళ్ళు వసతులు ఏ అయినా ఏదే సంస్థలో డబ్బులు తీసుకోకుండా మా సంస్థలో అంత డబ్బులు ఉండే అది పోను ఎంత ఖర్చు అయినా కానీ నేను సొంతగా పెట్టేదానికి ఎప్పుడూ ముందుంటానని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
వేమన యోగి జయంతి సందర్భంగా వేమన సేవా సమితి వారు ఈరోజు చిత్రలేఖనం పెట్టారు. దానికి అందరి సహకారంతో ఈ చిత్రలేఖనం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి పిల్లలకు బహుమతులు కూడా ఇస్తున్నారు. ఈ చిత్ర ఇవి ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది. అలాగే జరుపుతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వేమన సాహితీ పీఠం ద్వారా పిల్లల్లో చిత్రలేఖనం అనే విభాగాన్ని కూడా చేర్చి ప్రతి సంవత్సరం జరుపుతున్నారు. జరుపుతున్న కార్యనిర్వ నిర్వాహకులకు ధన్యవాదాలు. చిత్రలేఖనం వల్ల ప్రతి ఒక్క విద్యార్థి యొక్క మానసిక స్థితి అనేది మెరుగుపడుతుంది. వారిలో ఓపిక, ఆ తర్వాత వచ్చేసి ఓపిక పెరగడము, ఆ తర్వాత వచ్చేసి ఇమాజినేషన్ పవర్ అనేది పెరుగుతుంది. దీనివల్ల వారి యొక్క జీవన జీవన విధానం కూడా మెరుగుపడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి చిత్రలేఖనంను ప్రోత్సహిస్తున్న వేమన సాహితీ పీఠం వారికి మా ధన్యవాదాలు. సేవా సమితి వేమన సా సేవా సమితి వారికి ధన్యవాదాలు.